శ్రావణంలోనే varalakshmi వ్రతాన్ని ఎందుకు జరుపుకుంటారో తెలుసా? హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున varalakshmi వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే ఈ మాసంలోనే ఈ వ్రతాన్ని ఎందుకు జరుపుకుంటారు, ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలేంటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం వరాలిచ్చే తల్లి వరలక్ష్మి. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వివాహిత మహిళలు నిత్య సుమంగలిగా ఉండేందుకు varalakshmi vratam తప్పనిసరిగా ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదవ తేదీన varalakshmi vratam వేడుకలను జరుపుకోనున్నారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం తమపై శాశ్వతంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తమ కుటుంబం సంతోషం, శ్రేయస్సు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. varalakshmi వ్రతాన్ని ఎక్కువగా వివాహిత స్త్రీలు మాత్రమే ఆచరిస్తారు. కొత్త జంటలు సంతానం కోసం, తమ కుటుంబం, జీవిత భాగస్వామి సంతోషం కోసం, ఆదాయం, ఐశ్వర్యం పెరగాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్టేనని నమ్ముతారు. varalakshmi వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం లేని వివాహితులకు సంతాన భాగ్యం కలుగుతుందని, పేదలకు పుష్కలంగా ధనలాభం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ వ్రతాన్ని కేవలం మహిళలే ఆచరించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. varalakshmi వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. varalakshmi vratam రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో, నిజమైన విశ్వాసంతో పూజించిన వారికి ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సులభంగా ఎదుర్కోవచ్చు. అంతేకాదు, తమ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి తమ వ్యక్తిగత జీవితంలో డబ్బు కొరత అనేదే ఉండదు. varalakshmi వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని సిద్ధం చేసుకొని పూజా సామాగ్రి, తోరాలు, అక్షింతలు, పసుపు గణపతిని సిద్ధం చేసుకొని ఉంచాలి. అనంతరం వరలక్ష్మీ వ్రత కథను చదవాలి.